అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2021 డిసెంబర్ 1వ తారీఖున కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ SECI, solar energy corporation of India లిమిటెడ్తో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఏంటి ఆ ఒప్పందం అంటే 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు, సౌర విద్యుత్ కొనుగోలుకు సంబంధించి, అది కూడా యూనిట్ అనేది కేవలం 2 రూపాయల 49 పైసలకే కొనుగోలు చేసేటట్టుగా ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ 2 రూపాయల 49 పైసల్లో 2 రూపాయల 42 పైసలేమో స్థిర ఛార్జీ, ట్రేడింగ్ మార్జిన్ ఏమో 0.07 పైసాతో కలిపి యూనిట్ 2 రూపాయల 49 పైసలకి వచ్చేటట్టుగా, ఇంకెటువంటి ఛార్జెస్ లేవు, ISTS charges ఏం లేకుండా ఒప్పందం కుదుర్చుకుంది. అది కూడా 25 సంవత్సరాల పాటు విద్యుత్ సప్లై చేసేటట్టుగా సంవత్సరానికి 4,400 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంబంధించి ఆదా అవుతుంది అమౌంట్. మొత్తం 25 సంవత్సరాల్లో 1,10,000 కోట్ల రూపాయలు ఆదా అయ్యేటట్టుగా ప్రభుత్వం కుదుర్చుకుంటే, మొన్న ఈ మధ్య అమెరికాలో అదానీ మీద ఒక కేసు నమోదైతే ఆ కేసుకి జగన్మోహన్ రెడ్డి గారికి లింకు పెట్టినటువంటి ఈ కుల media and yellow media, Jaganmohan Reddy గారి కంటే అదానీ 1750 కోట్లు లంచం ఇచ్చేశాడంట. అసలు వాళ్ళు పత్రికల్లో రాసిన మీరు వార్తలు చూస్తే పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఎల్లో పత్రిక ఎలా విషయం చెప్పిందో చూడండి. జగన్కు అదానీ లంచం 1750 కోట్లు, నిబంధనలు ఉల్లంఘించి అదానీకి అనుమతి ఇచ్చేశారు, అడ్డగోలు సమర్థన, అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన, సెకీ ఒప్పందంపై అభ్యంతరాలన్నీ తూచి, ISTS ఛార్జీలు కట్టాల్సిందే, అధిక ధరలు ఎందుకంటే అడ్డగోలు వాదన, 1,10,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చేస్తుంది, జగన్ అదానీ అలా జుగల్బందీ, ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా, అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి, రాష్ట్రానికి తీవ్ర నష్టం, ఇలాంటి తప్పుడు రాతలన్నీ రాసి ఇప్పుడు అదే సెకీతో ఒప్పందం కరెక్ట్ అని చెప్పి ఇదే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి తేల్చి చెప్పి 4000 మెగావాట్ల విద్యుత్తుని ఈ సంవత్సరమే కొనుగోలు చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకొని ఒప్పందాలు కుదుర్చుకున్నాడని చెప్పి గాలి వార్తలన్నీ ప్రచారం చేసి ఇంకొన్ని మీడియాలు అయితే జనసేనకు సంబంధించినటువంటి మీడియా ఎరుపు మీడియా, ఎరుపు, తెలుగుదేశం ఎల్లో మీడియా, వీళ్ళందరూ చర్చా వేదికలు పెట్టేసి ఇంకొంతమంది అయితే అసలు FBI ఇక్కడికి రంగంలో దిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వచ్చేసారు, అమెరికా జైలు ఎలా ఉంటుంది అని ఫోటోలు మరి వేసి ఇష్టానురీతిలో అడ్డగోలు వార్తలు రాశారు కదా. ఇప్పుడు మరి సిగ్గు ఎగ్గు లేకుండా మరి అదే ఒప్పందాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు అంటే డబ్బులు తీసుకొని కొనసాగిస్తున్నారా? అదానీ దగ్గర ఇప్పుడు మీరు లంచం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఒప్పందాలను కొనసాగిస్తుందా? మీరే చెప్పారు కదా ఇంతకంటే తక్కువకి వచ్చేసిద్దని, మరి ఆ ఒప్పందాలు రద్దు చేసుకోండి. రద్దు చేసి మరి తక్కువ రేటు కొనుగోలు ఎందుకు చేయట్లేదు అంటే మీరు చేసిందంతా తప్పుడు ప్రచారం, మీ బతుకంతా తప్పుడు ప్రచారమే. 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని, 14 లక్షల కోట్లు అప్పు అయిందని, ఈ రాష్ట్రం అడుక్కు తినిపోయిందని, ఈ రాష్ట్రంలో అసలు ఏమీ లేవు, మొత్తం అంతా రాష్ట్రం అంతా ఇదైపోయిందని మొత్తం ఏదైతే తప్పుడు ప్రచారం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా మొదటి నుంచి మీరు 1,00,000 కోట్లని, తర్వాత 40,000 కోట్లని ఇష్టానురీతిలో ఏదైతే తప్పుడు ప్రచారాలు చేశారో, ఆ తప్పుడు ప్రచారంలో భాగంగా మొన్న అదానీ మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించి కూడా మీరు చేసిన తప్పుడు ప్రచారం. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదానీ దగ్గర ఎంత లంచం తీసుకొని ఒప్పందాలను కొనసాగిస్తున్నాడో సమాధానం చెప్పాలి. ఈ ఒప్పందాలు కొనసాగిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా లంచం తీసుకునే నువ్వు కొనసాగిస్తున్నట్టుగా దానికి అర్థం.